ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel. So ఈరోజు నేను ఒక విధి విధానాన్ని, అంటే హోమ్ రెమెడీ అనొచ్చు. యాక్చువల్లీ నేను చెప్పే ఇప్పుడు ఈ ప్రక్రియ గురించి హోమాలు అనేది చాలా ఉత్తమోత్తమైన ఫలితాలు ఇస్తుంటాయి. కానీ కొన్నిసార్లు అంతటి వరకు చేసుకోలేని వాళ్ళు, లేదంటే అంత డిస్టెన్స్లో ఉన్న ఊర్లకు వెళ్ళలేక అంటే కొంచెం టైం వరకు కొంచెం స్వాంతన కలగాలి అనుకుంటే ఒక రెమెడీ ఏ విధంగా చేయవచ్చు అనే దానికని నేను కొన్ని రకాల ఈ ఐటమ్స్ తెచ్చానండి. సో ఇది ఏంటి, ఎందుకు వీటిని ఉపయోగిస్తారు అనేది నేను ఈరోజు చెప్తాను. సో this is called మోక్ష దీపం అంటారండి దీన్ని మోక్ష దీపం అంటారు. సో మరి ఈ మోక్ష దీపం ఎందుకు వాడతారు అనేది చూద్దాం. చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఈ మోక్ష దీపం అంటానే మీకు ఇంకా గుర్తొచ్చేది ఏంటి అంటే మోక్ష నారాయణ బలి. సో ఈ పూజా విధి విధానంలో అసలు ఈ మోక్షనారాయణ బలి ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, అసలు ఈ మోక్షనారాయణ బలి అంటే ఏంటి అనేది దాని గురించి ఒక కాసేపు మాట్లాడుకుందాం. చూడండి, మన ఎవరి జాతకంలోనన్నా కానీ చాలా దోషాలు ఉంటాయి. అందులో ఒకానొక దోషమే పితృదోషం అన్నమాట. ఈ పితృదోషాన్ని మనం ఏ రకంగా చూడొచ్చు, ఏ ఏ గ్రహాల కాంబినేషన్లో చూడొచ్చు అనేది మనం మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ ఈ దోషం ఉంది అని ఒక జ్యోతిష్యుడు మనకు చెప్పినప్పుడు ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి అంటే ముఖ్యంగా మనం చేసుకోవాల్సినది మోక్షనారాయణ బలి, ఇది చేసుకోవాల్సి ఉంటుంది. మరి మోక్షనారాయణ బలి ఎట్లాంటి కండిషన్స్లో, అంటే ఈ పితృదోషము ఏమేమి ఎఫెక్ట్ ఇస్తుంది, ఎప్పుడు మనం మోక్షనారాయణ బలి చేయాల్సి వస్తుంది అంటే ఈ పితృదోషం ఎఫెక్ట్స్ అనేవి చూడండి, మనకు మ్యాక్సిమం పెళ్ళిళ్ళు అవ్వకోకుండా ఉంటాయి, తర్వాత పిల్లలు సంతానం లేకోకుండా ఉంటుంది, తర్వాత ఎంత సంపాదించినా కూడా డబ్బు మిగులుతూ ఉండదు, తర్వాత ఇక రకరకాల దోషాలు అన్నమాట. ఇంట్లో కొట్లాట్లు, కుటుంబం విచ్ఛిన్నం అవ్వడము, ఓ కొడుకులు ఉన్నారనుకోండి, కొడుకులు కూడా డివైడ్ అయిపోవడము, అది తల్లిదండ్రులకు ఎంతో బాధ కలిగించడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఒక అతని జాతకంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తాత జాతకంలో పితృదోషం ఉందంటే ఆటోమేటిక్గా మనం ఆ వంశంలో ఎతికితే చాలా మందికి మనకు పితృదోషాలు అనేవి కనిపిస్తాయి. సో మరి ఇట్లాంటి పితృదోషాలు ఎఫెక్ట్లు మనము తెలుసుకున్నాం. మరి పితృదోషం ఎందుకు వస్తుంది అంటే అనుకోకుండా చచ్చిపోయినప్పుడు, యాక్సిడెంటల్లో చనిపోయినప్పుడు, కొంతమంది అదే పనికి బావుల్లో దుంకు, అంటే పూర్వకాలం అయితే ఏదో లోయల్లో దుంకో, బావిల్లో దుంకో, జలగండం అంటాం కదా, ఇలా జలంలో దుంకి చనిపోవడము, తర్వాత విపరీతమైన ఆరోగ్యం పాడయ్యి చనిపోవడము, ఇంకా యాక్సిడెంట్స్ అవ్వడము, ఇక చాలా అన్నమాట, విద్యుత్ ఘాతాలు, పిడుగు పడ్డము, ఇలాంటివన్నీ జరిగినప్పుడు వాళ్ళ యొక్క యాన్సిస్టర్స్లో కానీ ఎక్కడైనా జరిగినప్పుడు ఈ పితృదోషాలు అనేటివి తమ పిల్లల జాతకాల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటికి పరిహారమే ఆ మోక్షనారాయణ బలి పూజ అన్నమాట. సో మీకు ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటాను. మరి ఈ పితృదోషం ఉండడం వలన జరిగే ఎఫెక్ట్స్ కూడా నేను చెప్పాను. ముఖ్యంగా అబ్బాయిల విషయాల్లో పితృదోషం ఇచ్చే ఎఫెక్ట్ ఎక్కువగా కెరీర్ మీద పడతా ఉంటుందండి. కెరీర్ అంత తొందరగా సెటిల్ కాకపోవడం పితృదోషం యొక్క ఎఫెక్ట్గా కూడా మనం చూడొచ్చు. కొంతమంది జాతకులు వస్తుంటారు అనమాట, ఎన్నెన్నో ఎన్నెన్నో పరిహారాలు చేసుకుంటూనే ఉంటారు. కానీ అసలు ప్రాపర్గా వాళ్ళకి ఎంత చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కుజదోషం ఉంటుంది, కుజదోషం సంబంధించిన పెళ్లికి సంబంధించిన పరిహారాలన్నీ చేస్తారు, కానీ పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు. ఎందుకు అంటే because వాళ్ళకి వెరీ స్ట్రాంగెస్ట్ పితృదోషం అనేది ఉంటుందన్నమాట. సో దాన్ని ఆ యాంగిల్లో కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పితృదోషానికి సంబంధించిన మోక్షనారాయణ బలి బాగుందండి. మరి ఎక్కడ చేయించాలి? మరి ఈ మోక్షనారాయణ బలి పూజ ఎక్కడ చేయాలి? చూడండి, ఒక్కొక్క క్షేత్రము తమ యొక్క అంటే ఆ యొక్క క్షేత్రం యొక్క చాలా పవర్ఫుల్ ఒక స్టోరీ ఉంటుంది. తర్వాత వాటికి సంబంధించిన థీరీస్ ఎన్నో ఉంటాయి కాబట్టి ప్రతి క్షేత్రాన్ని కూడా ఇక్కడే చేయాలి అని ఒక రూల్ లాగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ గయా అంటే గయాసురుని చరిత్ర, ఇప్పుడు గోకర్ణం అనుకోండి అక్కడ ఒక ఆత్మలింగము. సో ఇలా ప్రతి క్షేత్రానికి అక్కడ చేయొచ్చు అక్కడ చేయొచ్చు అని ఉంటుంది. సో కాబట్టి నేను ఒక క్షేత్రం ఎక్కువ ఒక క్షేత్రం తక్కువ అని చెప్పాను, కానీ మల్టిపుల్ ఫార్మాట్లో మనం క్షేత్రాలు ఏవేవి ఉన్నాయో చూద్దాం. చూడండి, గయా, ప్రయాగ్రాజ్, కాశీ, రామేశ్వరం, ఉజ్జయిని, గోకర్ణము, ఇంకా వచ్చేసి మాకు ఇక్కడ దగ్గరలో కర్నూలు జిల్లాలో జోగులాంబ దగ్గర శ్మశాన నారాయణుడు అని ఉన్నారండి. నేనైతే ఇక్కడికి వెళ్ళలేదు, కానీ వెళ్ళిన క్లయింట్స్ చెప్పారన్నమాట, అక్కడ శ్మశాన నారాయణుడు ఉన్నాడండి, ఆయన ఒక చేత్తో పిండం పట్టుకొని ఉంటాడు అమావాస్య ఇట్లాంటి టైంలో. అవి ఏంటంటే ముందు కూడా చెప్తాను నేను. ఆ టైంలో ప్రత్యేకంగా ఈ నారాయణ బలి పూజలు చేస్తున్నారని చెప్పారు. సో ఈ క్షేత్రాలన్నీ కూడాను మనము పితృదోష నివారణకు చాలా మంచి ఫలితాలను ఇచ్చేవి, పితృదేవతల శాంతి చెందేకి సంబంధించిన క్షేత్రాలు ఇవన్నీ. కాబట్టి మీకు దగ్గరగా అనుకూలంగా ఉండేది ఏదైనా మీరు చూసుకోండి. ఇక తర్వాత ఇంతకీ పితృ సంస్కారాలు అంటే ఈ పితృదేవతలు లేదా ఈ మోక్షనారాయణ బలి వీటిలో ఏంటి ఆ ప్రొసీజర్ ఏంటి అనేది మనం ఒకసారి గమనిస్తే, మొట్టమొదటిగా నారాయణ నాగబలి యొక్క సంకల్పము, తర్వాత ప్రేత సంకల్పము, తర్వాత వినాయక పూజ, తర్వాత ప్రేత ఆహ్వానము, తర్వాత పంచక శ్రద్ధ, తర్వాత విష్ణు రుద్ర బ్రహ్మ యమ సావిత్రి దేవతల యొక్క కలశ స్థాపన, తర్వాత మళ్ళీ పంచక శ్రద్ధ, తర్వాత నారాయణ నాగబలి యొక్క హోమము, ఆఫ్టర్ that మళ్ళీ తిల హోమము, తర్వాత దానాలు. ఈ విధంగా ఈ ప్రొసీజర్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ ప్రొసీజర్ అక్కడున్న బ్రాహ్మణులు మీకు అంతా కూడా చేయిస్తారు. నెక్స్ట్ వచ్చేసి మరి చాలా మంది అడుగుతూ ఉంటారు అనమాట, కాదండి మేము ఆల్రెడీ చేయించాము, బలి పూజ చేయించాము, నారాయణ బలి పూజ చేయించాము, మాకైతే రిజల్ట్ రావట్లేదు, ఏమీ జరగట్లేదు అని అంటా ఉంటారు. కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగదు అని వాళ్ళ వాళ్ళ యొక్క దానిని బట్టి జాతక కర్మలను బట్టి ఉంటుంది. కానీ మ్యాక్సిమం రిజల్ట్ ఇస్తాయండి. ఇవ్వకోకుండా మనకు పరాశరుల వారు కానీ జ్యోతిష్ శాస్త్రం కూడా ఇవన్నీ చెప్పదు కదా. మళ్ళీ ఎందుకు ఫెయిల్ అవుతుంటారు, ఈ నారాయణ నాగబలి చేసినా కూడా సమస్యలు ఎందుకు అట్లనే ఉంటాయంటే కొన్ని రకాల రూల్స్ అనేది ఉంటాయండి, అవి పాటించాల్సి ఉంటుంది. అవి అక్కడ పండితులు చెప్తారు, కానీ ఎవరు కూడా దానిని పాటించరు అనమాట. మరి ఏంటి అవి అంటే, ఫస్ట్ ఆ పూజ అయిపోయిన తర్వాత మండలం రోజులు మాంసభక్షణ అంటే నాన్ వెజిటేరియన్ వాళ్ళకి నాన్ వెజిటేరియన్ బంద్ చేయాలన్నమాట, కంప్లీట్గా బంద్ చేయాలి. తర్వాత విష్ణు జపము, శివ జపము అనేది చేయాల్సి ఉంటుంది పక్కాగా. కొంతమంది ఏదో వర్క్ లోడ్లో బట్టి స్నానాలు మర్చిపోతుంటారు, డైలీ స్నానాలు చేయాల్సి ఉంటుందన్నమాట. రాత్రిపూట పితృదేవత ఆరాధన, లేదా ఆరాధన అంటే ఇక మీరు భయంకరమైన హోమాలని కాదు, జస్ట్ పితృదేవతల్ని దక్షిణం దిక్కు తిరిగి రాత్రిపూట మనం అనుకోవడము. ఇప్పుడు ఈ ప్రక్రియ కూడా నేను చెప్పాను కదా మోక్ష దీపం, అది కూడా మీకు ప్రొసీజర్లో ఎట్లాంటి చేయాలని కూడా చెప్తాను. సో ఇది పితృదేవతలకు మనం మననం చేసుకోవడము, మంచి వాక్కు మాట్లాడము, మండలం రోజులైనా కూడా కొంచెం మీకు కలిగినంతలో దానాలు చేయడము, ఇలా చేయడం ద్వారా మీకు ఆ పితృదోష నివారణ ఫలితాలు అనేటివి వస్తాయి. చాలా మంది ఇవేమి చెయ్యరనమాట. అట్లీస్ట్ శివనామం కానీ లేదా విష్ణునామం కానీ జపం కూడా చెయ్యరు. అయిపోయింది డబ్బులు కట్టినాం అయిపోయింది, డబ్బులు కట్టినాం అయిపోయింది. చాలా మంది క్లయింట్స్ ఇక్కడేనండి ఫెయిల్ అవుతుంటారు. నా క్లయింట్స్ అయినా కాదు, ఎవరి క్లయింట్స్ అయినా మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, చెప్పినది చెప్పినట్లు చేస్తే మనకు బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి. జపం అనేది చాలా మంది మిస్ అవుతా ఉంటారు. అది మీరు వామాచారంలో కానీ సాత్వికాచారంలో కానీ ఇది పక్కాగా చేసుకోవాల్సిందేదే. సరే, ఇక తర్వాత ఏ ఏ తిథులు మనకు చాలా బెస్ట్ బెనిఫిట్స్ ఇస్తాయి ఈ పితృదోష నివారణకు అనేది చూద్దాం. ఎప్పుడెప్పుడు చేయొచ్చు అంటే మనకు పితృపక్షాల్లో అమావాస్య, పూర్ణిమ, ద్వాదశి, అష్టమి ఈ తిథులు చాలా బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తాయి. ఇక ఏ ఏ నక్షత్రాలు మంచి ఫలితాలు ఇస్తాయంటే కృత్తిక, పునర్వసు, విశాఖ, ఉత్తరాభాద్ర, పూర్వాభాద్ర, రేవతి, ధనిష్ట, శతభిషం. ఈ నక్షత్రాల్లో చేసుకుంటే మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, సో ఇక్కడి వరకు మీరంతా విన్నారు కదా. ఇప్పుడు సరే, మరి మోక్షనారాయణ బలికి సంబంధించిన విధి విధానాలు కానీ వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి కొంతమంది ఆ పూజ చేయించుకోలేని వాళ్ళు, లేదంటే ఏదో పనుల మీద కూడా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్లకు ఒక హోమ్ రెమెడీ చెప్తున్నాను, దీన్ని మీరు ఫాలో కావండి. ఓకేనా? సరే సరే, మరి ఈ మోక్ష దీపాన్ని ఎలా పెట్టాలి అనేది చూద్దాం. చూడండి, దీన్ని వచ్చేసి మోక్ష దీపం అంటారు. మీకు అమెజాన్ దీనిలో అవైలబిలిటీలో ఉంది. ఒకవేళ ఇట్లాంటి ఫెసిలిటీస్ నేనైతే ఆన్లైన్ తెప్పించుకున్నాను. మీకు ఇలాంటిది సరిగా ప్రాపర్గా దొరక్కోకుంటే మీరు ఒట్టి దీపం కానీ పెట్టచ్చు అనమాట. అది ఒక మీరు ఆ ఎయిర్ ఫ్లోకి మీరు ఎంత సెక్యూర్ చేస్తారు ఈ దీపం అది లైట్ అయ్యేటప్పుడు అనేది మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే కొంచెం సెక్యూర్ జోన్లో లాగా ఉంటుంది. సో this is called మోక్ష దీపం. దీన్ని ఎలా చేయాలంటే మీకు ఇలాంటి ఒకటి వస్తుందండి, ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి. తర్వాత ఇట్లాంటిది ఒకటి వస్తుంది అనమాట. దీంట్లో ఇన్బిల్ట్గా ఉంటుంది. దీంట్లో ఇట్లా మీరు ఆముదం కానీ లేదంటే తిలలతో చేసిన ఇది నువ్వుల నూనె ఇవి వేసేసి ఇందులో, అంటే డైలీ కొంతమంది నువ్వుల నూనె వేయని వాళ్ళు ఆముదం కూడా వేయచ్చు. ఆముదం అంత నిషిద్ధం ఏం కాదు. చాలామంది ఆముదం నిషిద్ధం అంటుంటారు, లేదు ఆముదం కొన్ని రకాల తంత్ర ప్రక్రియల్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి it's very good అన్నమాట. తర్వాత నువ్వుల నూనె వేసేసి ఇలా దీపాన్ని ఇలా పెట్టండి. ఇది ఇప్పుడు ఇది మనం బేసిక్ థింగ్, ఈ దారం కండి అనమాట. ఇట్లాంటిది ఎక్కడైనా మన క్షేత్రాల్లో ఇట్లాంటి దారం కండలు మామూలు దారం కాకోకుండా ఇట్లా క్షేత్రాల్లో దొరికే తీసుకోండి. ఇక్కడ ఒకటి చెప్తాను చూడండి, ఇట్లాంటి ప్రక్రియ పక్కాగా చేయాల్సి ఉంటుంది. మనం ఇలా పెట్టేసి ఇదో ఈ ఫింగర్ నుంచి, సారీ, ఈ ఫింగర్ నుంచి ఇలా పెట్టి ఇక్కడికి ఒక మెజర్మెంట్ తీసుకోండి. దారం తీసుకున్న తర్వాత ఇంత లెంత్ వస్తుంది. సో ఇంత లెంత్ వచ్చిన తర్వాత దీన్ని 7 చేయాలి. ఇట్లా 1 2 3 4 5 6 7.
సో ఇలా 7 చేసేసి దీన్ని ఇలా కట్ చేయండి. కట్ చేసేసి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రొసీజర్ అనమాట. ఎందుకు ఇలా 7 అంటే మనకు పితృదేవతలు ఏడుగురుగా చెప్తూ ఉంటారు, వాళ్ళకి ప్రతీకగా మనం 7 తీసుకోవాలి. తర్వాత మనకు పితృదేవతలు ఎప్పుడూ కూడా మనం ఆకాశతత్వం అంటే ఆకాశం దాంట్లో ఇది ఉంటారు కాబట్టి మనం ఆకాశతత్వమైన ఈ వేలుని తర్వాత ఇక్కడ మనం ఈ లెంత్ అనేది తీసుకుంటాం అనమాట. జీవానికి ఈ ఆకాశతత్వానికి మధ్య ఇలా మెజర్ చేసుకొని మనం తీసుకొని దీన్ని ఏం చేయాలి, ఇలాగ ఇలా కట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన తిథుల్లో మీరు చేసినా కూడా లేదా నక్షత్రాల్లో చేసినా కూడా చాలా బెస్ట్ బెనిఫిట్స్ అనేది ఉంటాయండి. ఇలా ముడి వేసేసుకోండి. మళ్ళీ ముడుల దగ్గర ఇన్ని ముడలే అని ఏం కాదు, అది కొంచెం ముడిపోకోకుండా గట్టిగా ముడేసేసి. సో మరి ఈ మోక్ష దీపాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, హ్యాండిల్ అంటే ఎలా మనము ఫైర్ లిట్ చేసి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఫస్ట్ మీరు ఒక ప్లేట్లో ఒక పచ్చకర్పూరాన్ని తీసుకోండి. పచ్చకర్పూరాన్ని తీసుకొని మీరు దాన్ని అంటించాలన్నమాట. అంటించి ఈ పితృదేవత దీపానికి సంబంధించిన మీరు ఇక్కడ ఇది పెట్టుకుంటాం కదండి సమిత, దీన్ని మనము అంటించుకోవాలి. డైరెక్ట్ అగ్గిపుల్లలతో వాటితో మీరు ఇలాంటివన్నీ చేయకండి. ఓకే, సో ఇలా పెట్టేసుకొని మీరు కొంచెం మంచిగా వచ్చేలాగా చూసుకోండి దీపము. పక్క పెట్టేసి ఇప్పుడు మనం దీన్ని లోపల ఫిక్స్ చేయాలి. మనకి పితృదేవత దీపంలో ఇలా ఇచ్చి ఉంటుంది అనమాట. సో ఇలా ఇచ్చారు. ఇలా చేసేసి నైట్ ఇలా చేయాలి. చేసేసి నైట్ అండి, రాత్రిపూట దక్షిణం సైడ్ మీ ఇంట్లో పెరటి లేదంటే ఇట్లా బాల్కనీ సైడ్ ఎక్కడన్నా కానీ ఇలాంటిది ఒకటి తాడులాగా కట్టేసుకోండి, లేదంటే ఒక హ్యాంగర్ లాగా పెట్టి ఈ దీపాన్ని మీరు అక్కడ తగిలించాలన్నమాట. ఇలా ఆల్రెడీ ఏడు దానిలతో ఇట్లా చేసాం కదా, దీన్ని ఇలాగ టై చేసేసి దక్షిణం దిక్కుకు తిరగాలి. తిరిగిన తర్వాత మంత్రం ఉంటుందండి. తాంత్రికంగా ఒక మంత్రం ఉంటుంది, సాత్వికంగా కూడా చెప్తాను. తాంత్రిక మంత్రం వచ్చేసి ఓం పం పితృదేవతాభ్యోం నమః అనే మంత్రాన్ని జపం చేయండి 7 సార్లు కానీ 11 సార్లు కానీ. తర్వాత ఓం సర్వపితృదేవతాభ్యో నమః అనేది ఒక మంత్రము. ఇంకొకటి మంత్రం వచ్చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ. సో ఈ మంత్రాలు, ఈ మూడు మంత్రాల్లో ఒకటి తాంత్రిక మంత్రం ఉంది, మిగతావి సాత్విక మంత్రాలు ఉన్నాయి. మీరు ఏదైనా కానీ మీరు 11 సార్లు కానీ లేదంటే 7 సార్లు కానీ మీరు ఇలా జపం అంటే వాళ్ళ దక్షిణం దిక్కు తిరిగి వాళ్ళకి చెప్పాలన్నమాట. మీరు ఈ దీపాన్ని వాళ్ళకి ఇలా చూయించాలి. ఇలా చూయించడం ద్వారా ఏమవుతుందంటే పితృలోకాల్లో వాళ్ళు ఎక్కడో ఉంటారన్నమాట. అలాంటప్పుడు దీపం వెలుగు ఎవరైతే ఇక్కడ కింద ఇలా దీపం పెట్టి మనకు చూపిస్తారో ఈ వెలుగులో వాళ్ళు ఆ లోకాలకు చేరుకుంటారు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఇందులో చాలామంది ఇలా చెప్తాను లాజిక్లు ఎతుకుతారనమాట. ఇక్కడ పెట్టిన వెలుగు ఆ లోకాల్లో ఎట్లా చూపిస్తుంది అనేది కొంతమంది హేతువాదులు, నాస్తికవాదులు చెప్తా ఉంటారు. మనము ఉన్నే చెప్తున్నామండి, నేనేం క్రియేటివిటీ ఏం కాదు, లేదా ఇక్కడ ఏం గ్రాఫిక్స్ ఏమి ఉండవు, లేదంటే మనం ఇక్కడ ఓపెన్ చేస్తున్న అక్కడ గ్రాఫిక్స్లో వాళ్ళకి లోకాలు ఓపెన్ అయ్యేది ఇట్లాంటి కాన్సెప్ట్స్ అని కాదు. కానీ మనకు అలా చెప్పింది కాబట్టి శాస్త్రం అలాగే ఫాలో అవ్వాలి. ఈ దీపం వెలుగులో వాళ్ళు తమ లోకాలకు వెళ్ళి చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నెవర్దలెస్ మీరు ఇది ఫాలో చేయడం ద్వారా చాలా బ్రహ్మాండమైన ఫలితాలు అసలు మీరే చూస్తారండి. ఇలాంటి దీపము కనీసం వెలిగించి దక్షిణం దిక్కుగా మీరు నారాయణ నాగబలి వరకు మళ్ళీ చేయించుకుంటారు. అంతవరకు మీరు అనుకుంటారు నారాయణ నాగబలి చేయించుకోవాలి, కనీసం అంతవరకు అన్నా మీరు ఇంట్లో దక్షిణం దిక్కులో దక్షిణం సైడ్ ఇలాంటి దీపాలు పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అనేటివి ఉంటాయి. సో కాబట్టి మీరు కూడా ఈ మోక్ష దీపాన్ని పెట్టి ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా, అంటే మీకున్న కష్టాల నుంచి కొంచెం గట్టెక్కుతారని చెప్పేసి ఆ పితృదేవతల యొక్క వాళ్ళ యొక్క కరుణ, ఎందుకంటే దేవతలతో సమానంగా పితృదేవతలు కూడా అన్ని ఇవ్వగలుగుతారు. కాబట్టి మీరు నేను చెప్పిన తిథుల్లో నక్షత్రాల్లో ఇలాంటిది ఒక మోక్ష దీపం మీరు దక్షిణ చోట హ్యాంగ్ చేయడం ద్వారా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది మీరు తొందరగా పొందుతారు. సో కాబట్టి ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ పితృదీపాన్ని, ఈ మోక్ష దీపాన్ని మీరు కూడా ఆన్లైన్లో తెప్పించుకొని లేదంటే మీ ఊర్లో అమ్మితే కొనుక్కొని ఇలాంటివి పెట్టండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలని చెప్పేసి చిన్నమస్తా దేవతకు వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను, దశమహావిద్యలకు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త.